తుమ్మలపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సానుభూతి పరులకు, ఈ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. రేపు 13వ తారీఖు జరుగుతున్న ఎలక్షన్లో ఇక్కడ ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా, కేశినేని నాని గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాం. మీ ఆశీస్సులు, మీ ఆదరణ అందరూ కూడా ఇవ్వాలని మేమంతా కూడా కోరుకుంటూ ఉన్నాం. కొంతమంది చెప్తూ ఉన్నారు, ఈ 5 సంవత్సరాలు బట్టి మేము అది చేసాం, ఇది చేసాం అని చెప్తూ ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటికి తీసుకెళ్ళి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. అవి ఏం జరగలేదు, అవి ఏం ఇవ్వలేదు అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ మీ అందరికీ తెలిసినవి. ప్రతి ఒక్క ఇంటికి కూడా ఏ పార్టీలకి సంబంధం లేకోకుండా అందరికి కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఇంటికి వెళ్ళింది. అభివృద్ధి అనేది ఎక్కడ ఏది కావాలో జరుగుతూ ఉన్నది. అవి కూడా ఎన్ని అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. ఇట్లాంటి అబద్ధాల కోరిని మనం ఎక్కడ ఉండదు. ప్రత్యేకంగా ఈ గ్రామాల్లో ఈ కృష్ణా ఒడ్డు ఉన్న లారీ ఓనర్లందరికీ కూడా నేను చెప్తూ ఉన్నా, వాళ్ళందరినీ కూడా ప్రైవేట్గా నేను సొంత బామ్మర్తితో మిషన్లు పెట్టించి వాళ్ళకి వాళ్ళ జీవితాలతో కూడా ఆడుకున్నాడు. వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా నేను, ఈ ప్రైవేట్ మిషన్లన్నీ కూడా తీసేసేద్దాం. ఏదైతే గవర్నమెంట్ మిషన్లు ఇప్పుడు లేకుండా 5 ఉన్నాయో ఇంకొక 5 అడుగుతాను. ఈ గ్రామంలో ఉన్న లారీ డ్రైవర్లు అందరూ కూడా రోజుకో 2 రోజులకో ఒకటి పోస్తూ ఉన్నాం అంటున్నారు. కాదు, నిత్యం కూడా ఈ గ్రామ ఉన్న ఆ లారీ ఓనర్లు అందరూ కూడా ఇంకొక 5 మిషన్లు 10 మిషన్లు పెట్టినా సరే ప్రభుత్వం లోడింగే మీ అందరికి కూడా ఇస్తానని కూడా నేను మాటిస్తూ ఉన్నా. రేపు ఈ ప్రైవేట్ మిషన్లు అన్నీ కూడా తీసేసేద్దామని కూడా నేను మొన్న మాట్లాడే సీఎం గారితో కూడా, ఆయన కూడా ఓకే అన్నాడు. ఈ బూడిదే ఇట్లాంటి కృష్ణప్రసాద్ బయట వాళ్ళకి ఇట్లా ఇచ్చేసేసి వాళ్ళ సొంత బామ్మర్దులకే ఇచ్చి లారీ ఓనర్లు అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఏది ఉండదని కూడా మీకు మాటిస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ తుమ్మలపాలెం గ్రామంలో కొంతమంది చెప్తూ ఉన్నాడు, మొన్న వచ్చి కొన్ని ఇళ్ల పట్టాలు ఇచ్చేసేసి ఆ ఇళ్ల పట్టాలు కూడా కొంతమంది చేత 10,000 10,000 వసూలు చేస్తే నేను మొన్న వచ్చా. చాలామంది చెప్పారు 10,000 రూపాయలు డబ్బులు ఎందుకు తీసుకున్నారు వాళ్ళ దగ్గర అని అడిగితే వాళ్ళే ఇచ్చారు కావాలన్నారు. అది కరెక్ట్ కాదంటే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మొన్న ఇవ్వటం కూడా జరిగిందని చాలామంది చెప్పారు. ఎవరికి కూడా రూపాయి అవసరంలా. ఆ ఇళ్ల పట్టాల్లో ల్యాండ్ పూలింగ్ మేమే చేస్తాం, ఆ ఇళ్ల పట్టాలకు రోడ్లు కూడా ఆ ల్యాండ్కి రోడ్లు కూడా మేమే వేస్తాం, అన్నీ కూడా మేమే వేసి మళ్ళీ జగనన్న కాలనీలాగా అది ఎలా ఉంటుందో నడుపుతాం. ఎట్లాంటి ఇబ్బందులు ఉండొద్దు, ఎట్లాంటి ఆలోచనలు అయితే మీరు పెట్టుకోవద్దు. మళ్ళీ జగనన్నని మమ్మల్ని దీవించి మీ ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా ఉన్నాం. జై జగన్, జై జగన్.
సొన్నాల తిరుపతి గారి నాయకత్వం, సొన్నాల తిరుపతి గారి నాయకత్వం.